హలో అండి, నమస్తే, welcome back to my video. అందరికీ ముందుగా శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. సో మేమైతే ఎట్లా నోముకుంటాం ఏంటి, మరి ఇన్ని కుక్కలు ఉన్నాయి కదా ఇంట్లో ఇబ్బంది అవ్వదా అని చాలామంది అడుగుతూనే ఉంటారు. సో దానికి ఇంకా ఎగ్జాంపుల్ ఇదే. ఎందుకంటే మేము ఎప్పుడు మా పాత ఇంట్లోనే ఎక్కువగా నోముకోవడం, అమ్మవారిని పెట్టడం కానీ, తొమ్మిది రోజులు దసరా అప్పుడు కానీ, బొమ్మల కొలువు కానీ అంతా పాత ఇంట్లో పెడతాం. ఎందుకంటే మన డాగ్స్ ఉంటాయి కాబట్టి వాటికి ఇబ్బంది కలగొద్దు. వాటి వల్ల మళ్ళీ ఇక్కడ మళ్ళీ శుద్ధి చేయాలంటే ప్రతిసారి కష్టము. మళ్ళీ అమ్మ మడి మడితో చేస్తుంది కాబట్టి ఇంక ఇబ్బంది అవుతుంది కాబట్టి సపరేట్గానే చేస్తాం. సరే, ఇంకా ఇది ఒకటే రోజు కాబట్టి ఇంట్లోనే పెట్టేసుకుంటాం. పైన అయితేనే సేఫ్, కింద అయితే డాగ్స్ ఉంటాయి, ఇబ్బంది, అటు ఇటు తిరుగుతూ ఉంటాయి అని ఎప్పుడు పైననే పెట్టేసుకుంటాం అనమాట. నేను ప్రీవియస్గా కూడా నేను చాలా షార్ట్స్ పెట్టున్నాను అమ్మ నోముకున్నప్పుడుది. సో అలా ఇలా అలంకరించుకుంది. మొత్తానికైతే ఇక స్టార్ట్ అయింది. ఫస్ట్ గణపతి పూజతో స్టార్ట్ చేసుకుంది. వాయినాలన్నీ రెడీ చేసుకొని, ఇక ప్రసాదాలన్నీ రెడీ చేసుకొని, తోరణాలన్నీ కూడా రెడీ చేసుకుంది. యాక్చువల్గా మేము ఏం చేస్తామంటే తోరణాలు ఫస్టే కట్టుకుంటాం, అందుకని అన్నీ కట్టేసి పెట్టింది. సో ఇక ప్రసాదం కూడా రెడీ చేసేసి మొత్తం మడితోనే దేవుడికి ఫస్ట్ నైవేద్యం పెట్టేసింది. ఎందుకంటే మళ్ళీ అది ఇది కలవద్దని చెప్పేసి. ఇక నేను ఎట్లయినా పడను, నేనే కదా తీసేది, బొమ్మ బ్లాక్ బస్టర్ అవ్వాలంటే మనం కనబడాలి కదా అని చెప్పి మధ్య మధ్యలో ఒక అలాగ చిన్న బిట్టిచ్చానమాట. ఇక మా మమ్మీ ఏమో నువ్వు రాకుండా ఏం లేదు కానీ మధ్య మధ్యలో డిస్టర్బ్ చేయకని నన్ను అరిచింది. సరే అని చెప్పి ఇక ఫస్ట్ తోరణాలు కట్టుకున్నాం, ఎందుకంటే మధ్యలో డిస్టర్బెన్స్ అవుతుంది, మళ్ళీ థర్డ్ పర్సన్ లేరు సపోర్ట్ చేయడానికి. సో మేమే చేసుకోవాలి కాబట్టి అందుకని ఫస్ట్ తోరణం కట్టుకొనే కూర్చున్నాము. తోరణం కట్టాలి అన్న టైంకి మామ అనుకోవచ్చు అని చెప్పేసి ఇది ఒక ఫ్లెక్సిబిలిటీ ఉంది కదా మనకు. సో అందుకని ఫస్టే కట్టేసుకొని ఇక కూర్చుంది మమ్మీ, వ్రతం స్టార్ట్ చేసేసుకుంది. ఇక కొంచెం ఇబ్బంది పైన కూర్చొని చేసుకోవాలంటే, అయినా కూడా మరి డాగ్స్ ఉన్నాయి కాబట్టి తప్పదు. అయినా కూడా డాగ్స్ కింద ఉంటూనే ఉంటాయి. ఇక చుక్కుగాడైతే కాళ్ళ దగ్గర కూర్చుంది, లక్కీగాడు, టాఫీగాడు వీళ్ళైతే ఇక మమ్మీ కాడనే కూర్చున్నారు. ఇక శారీ వేసుకొని రెడీ అయిందంటే అమ్మ ఏడికో పోతుంది మా, ఇక జంపు జిలాన్ అవుతారు వీళ్ళు, నిన్న కూడా ఎటో పోయొచ్చిళ్ళు, కథం ఇక వదిలిపెట్టొద్దని వాడు వెనక వెనకే ఉన్నాడు. సరేలే ఇక కూర్చొని అని చెప్పి మళ్ళీ ప్రతిసారి అంతే, ఏ పూజ చేసుకున్న టాఫీ గాడు మాత్రం అస్సలు పోడు, చిక్కు పోదు. ఇక లక్కీ గాడు ఎందుకో వచ్చి కూర్చున్నాడు. సర్లే అని చెప్పి అన్నట్టు మర్చిపోయాను, మా డెకరేషన్ ఎట్లా ఉంది, బాగుందా, నచ్చిందా మీకు? సో నచ్చితే కామెంట్ చేయండి. అండ్ పూజా విధానం అనేది ఇంకా స్టార్ట్ చేసుకుంది. మా మేస్త్రి ఉన్నాడు, ఇక ఆయన బ్యాంగిల్స్ని కట్ చేయమని చెప్తే కట్ చేస్తున్నాడు బండిల్స్. సో ఇక మమ్మీ పూజ అనేది స్టార్ట్ చేసేసుకుంది. గణపతి పూజ అయిపోయింది. తర్వాత అమ్మవారి పూజ, పూజ వ్రతకల్పము అష్టోత్తరాలు అన్నీ చదువుకున్నాక అన్నీ కంప్లీట్ అయిపోయినాక ఇక మమ్మీ పూజ అయింది. సో ఇక మా కథ షురు అవుతుంది అనమాట. జనరల్గా హారతి, మంగళహారతి ఇవన్నీ మేము బాగా పాడుకుంటాం. ఒక్కటి మొదలు పెడితే పది ఇరవై పాటలైనా సరే కంటిన్యూస్గా పాడుకుంటూనే ఉంటాం. చూడండి, ఏదో అంటాం కదా అట్లా ఉంది సామెతలాగా, నాకు ఇప్పుడే జలుబు వచ్చి పడింది ఆ tonsil pain. So throat infection వల్ల అసలు మౌతే ఓపెన్ అవ్వట్లేదు. మా మమ్మీ అందుకే తిడుతుంది, పాడడానికి ఇబ్బంది అవుతుంది, సరే మొబైల్ పెడదామా అంటది. వద్దమ్మా కాపీరైట్ అవుతుంది, నేనే ఎట్లో అట్లా పాడతాను అని చెప్పేసి అన్న. దయచేసి పాటలు విన్న వాళ్ళు ఎవరు కూడా భయపడకండి, పారిపోకండి. సో ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. సో ఇక పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక మమ్మీ పూజ చేసుకున్నాక అందరికి వెళ్ళి బొట్టు పెట్టి పిలిచి రావాలి వాయినానికి అని చెప్పి, ఇక సరే అని ఇంకా నేను పూజ అయిపోయాక వెళ్ళినాను. అమ్మేమో పూజ ఎందుకు నాన్న తీయడం, ప్రశాంతంగా చేసుకొని ఇవా అని నన్ను అంటుంది. ఏ పర్లేదమ్మా ఏం కాదు, మనోళ్ళు చూస్తారు ఎట్లుంటే ఏంది అని చెప్పి జర ధైర్యం ఇచ్చిన. సరే మరి నువ్వు కనిపించు, నన్ను తీస్తావు ఎందుకు, ఛానల్ నీదా నాదా అని అన్నది. సర్లే ఎవరైతే ఏంటి కానీ కానీ అన్న. ఇంకా ఆమె నామాలు చదువుతుంది. సో మధ్య మధ్యలో నేను అందుకున్నాను, నాకు అన్నీ నోటెడే యాక్చువల్గా చిన్నప్పటి నుంచి అట్లా వచ్చేసినాయి. సో నేను కూడా మధ్య మధ్యలో రెండు మూడు అట్లా అందుకున్నా. ఇక మా మమ్మీ అయితే ఇక నెమ్మదిగా చదువుతుంది, ఇది గట్టిగా చదివేవే తల్లి అంటే సర్లే నువ్వు చదువు అని చెప్పి అన్నది. సో ఇద్దరం అట్లా చదువుకుంటూ ఇక ఆడతా పాడతా పని చేసుకున్నట్టు అలా పూజ అనేది కానిచ్చేసినాం అనమాట. ఇక ఫైనల్గా మన టాఫీ గాడు హారతి టైం. సో ఇక హారతి అనేది నార్మల్గా ఖచ్చితంగా వీళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇస్తుంది. టాఫీ మధ్యలో జాయిన్ అయ్యిండు, చుక్కు ఫస్ట్ నుంచి ఉంది. సో ఇక చుక్కుకి మన టాఫీకి ఇచ్చింది. అయితే లక్కీగాడు కింద ఉన్నాడు. సరే ఇక వాడు అటు అటు దిక్కున్నాడు, సరే వద్దులే మళ్ళీ ఏమన్నా కింద పడితే అదో అపశకునం మళ్ళా అని చెప్పేసి మళ్ళీ ఇక సర్లే ఆపు అని చెప్పి అన్నది. ఓకే అని టాఫీ అయితే ఇక ఖుషి, ఓకే నా కొబ్బరి చిప్పు వస్తుంది అని చెప్పి కూర్చున్నాడు. వాడు ఒక కొబ్బరి చిప్ప ప్రియుడు. సర్లే అయిపోయినాక వానికే వేయచ్చు కదా లాస్ట్గా అని ఆగినాం. ఇక మళ్ళీ ఇంకొకసారి మన అమ్మవారి హారతి ఇది, అదేమో గణపతి హారతి అప్పుడు. సో ఇక అమ్మవారి హారతి అయిపోయినాక ఇక అందరు హారతి తీసుకున్నారు. ఇక మన పూజా విధానం అనేది కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఎపిసోడ్ అనేది మన హారతి. చెప్పాను కదా మంగళహారతి మనం ఎగ్దం వాడతాం అందరం అని చెప్పి. సో అది ఈ వీడియోలో చూసేయండి, ఎవరు తిట్టుకోవద్దండి, ఎందుకనంటే గొంతు బాగాలేదు అండ్ నేను కట్ కట్ చేసి యాడ్ చేసిన. సో సగం సగం రావచ్చు వీడియో, సో అది రాంగ్ అని అనుకోవద్దు, అక్కడక్కడ జాయింట్స్ అయిపోయినాయి. ఓకే అండి, ఒక్కసారి ఇది చూసేయండి, ప్లీజ్ తిట్టుకోవద్దు, ముందే చెప్తున్నా. అరే ఎవర్రా తీసేది మనం వాడేది అని అనుకుంటాం. సడన్గా అప్పుడే మా మేస్త్రి గుర్తొచ్చిండు. మేస్త్రి జర రా పట్టుకో అంటే పాపం పట్టుకున్నాడు. ఇక మేము పాటలు స్టార్ట్ చేసినాం, జర తిట్టుకోకుండా చూడుర్రి.
కొంచెం పాడు చూడరా చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి సూడి కుడుత నాంచారి శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చకదనాలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపు కలలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడతనాంచారి శోభానే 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 శోభానే. క్షీరాబ్ద జల.
నా సెల్లు నాకు కూడా పాడాలి.
ఏ పాట పాడాలి?
ఇది అమ్మవారు
శ్రీ శ్రీలలిత.
శ్రీలలిత పాడకుంటే అలా ఉన్నాయి కదా మీ అమ్మవారి పాటలు.
క్షీరాబ్ది కన్యక.
నా అదే నా సెల్లి నేను చూసి పాడతారా?
క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమున నీరాజనం.
నా సెల్లేది ఆలయములకు
క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. అలివేని తురుమునకు హసకమలమునకు, అలివేని తురుమునకు హసకమలమునకు నిలువు మాణిక్యముల నీరాజనం, నిలువు మాణిక్యముల నీరాజనం నీరాజనం నీరాజనం.
శ్రీలలిత ఇంకోటి నాకు దీనిలో పెట్టించుకోవాలి.
చక్కని తల్లికి చాంగు బల, తన చక్కెర మోవికి చాంగు బల, చక్కని తల్లికి చాంగు బల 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 బల. కులికెడి మురిపెపు కొమ్మరింపు తన సలుపు చూపులకు చాంగు బల, కులికెడి మురిపెపు కొమ్మరింపు తన సలుపు చూపులకు చాంగు బల, తిమ్మెరతో తన పతికి ఎదురు నిలుచు తన సలుపు వందెలకు చాంగు బల, చక్కని తల్లికి చాంగు బల, తన చక్కెర మోవికి చాంగు బల, చక్కని తల్లికి చాంగు బల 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 బల.
కూర్చో.
ఇట్లాగా
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, నా వాయనం తీసుకునే దేవత
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం. శ్రీ వరలక్ష్మీదేవి.
నా పేరే రాశాను.
మళ్ళీ ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నాను వరలక్ష్మి అమ్మవారు.
నా వాయనం తీసుకునేదేమో. ఓకే. సో ఇదండి మా అమ్మ వరలక్ష్మి వ్రత కథ. సో మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you for watching.